Hello buddies, welcome to Jyo Recipes. ఇన్స్టెంట్గా హెల్తీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్లో బనానా ఓట్మీల్ ప్యాన్కేక్స్ ఒకటి. మీరు దీనికోసం రోల్డ్ ఓట్స్ లేదా ఇన్స్టెంట్ ఓట్స్ ఏదైనా వాడుకోవచ్చు. నేను ఇక్కడ ఇన్స్టెంట్ ఓట్స్ వాడుతున్నాను. ముందుగా ఒక మిక్సర్ జార్లోకి బాగా పండిన బనానాస్ ఒక 2 తీసుకుని స్లైస్ చేసి వేసుకోండి. తర్వాత ఒక కప్ ఓట్స్, ఒక కప్ పాలు, ఒక టేబుల్ స్పూన్ honey యాడ్ చేసి స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బ్లెండ్ చేయండి. మరీ జారుగా ఉండకూడదు, అలాగే మరీ థిక్గా ఉండకూడదండి. ఇదే బ్యాటర్తో నేను 2 టైప్స్ ఆఫ్ ప్యాన్కేక్స్ చూపిస్తాను, చూసేయండి. కొద్దిగా బ్యాటర్ని వేరే బౌల్లోకి తీసుకుని ఒక spoon unsweetened cocoa powder add చేసి బాగా మిక్స్ చేయండి. నేను ఇక్కడ హెర్షీస్ కోకో పౌడర్ యూస్ చేస్తున్నాను. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, అప్పుడే మనకు ప్యాన్కేక్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి లైట్గా ఘీ లేదా ఆయిల్ అప్లై చేయండి. రెడీ చేసుకున్న బ్యాటర్ని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో మాత్రమే ఒక నిమిషం పాటు కుక్ చేయండి. ఇలా హోల్స్ ఫామ్ అయ్యాక దీన్ని ఇంకో సైడ్కి ఫ్లిప్ చేసి ఒక అర నిమిషం పాటు ఉంచితే ప్యాన్ కేక్ రెడీ అయిపోతుంది. ఇలా మనకు కావలసినన్ని ప్యాన్ కేక్స్ వేసుకుని ఒకదాని మీద ఒకటి స్టాకప్ చేసుకోవాలి. నేను ఇక్కడ చేసుకున్న 2 టైప్స్ ఆఫ్ ప్యాన్ కేక్స్ని స్టాక్ చేసి పెట్టాను. ఇప్పుడు వీటిని banana slices, chopped almonds, watermelon seeds and pumpkin సీడ్స్తో chop చేసుకుని పైనుండి honey వేసుకుంటున్నాను. చాక్లెట్ ప్యాన్ కేక్స్ మీద కొద్దిగా చాక్లెట్ సిరప్ కూడా వేసానండి. మీరు దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. అంతే, tasty and healthy banana oatmeal pancakes ready. Try చేసి ఎలా ఉందో COMMENT చేయండి. Thanks for watching.